డ్సు యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయ కాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను మీలో చాలా పరిగెత్తుతున్నాం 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 ఏ ప్రయోజనం లేదు అని బాధపడుతున్నారా ఎస్ దేవుని బిడ్లారా జీవితంలో మొదట దేని కొరకు పరిగెత్తాలి మొదట దేన్ని వెతకాలో తెలుసా మత్ ఈసు వార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచ్చిన మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడరు వాక్యం అంటుంది దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకాలి దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకకుండా నీ జీవితంలో దేనికి నువ్వు ప్రాధాన్యతనిచ్చినా కూడా ఆ విషయంలో నువ్వు ఓడిపోతావు బహుశా ఇంతవరకు దేవుని పక్కనబెట్టి ఆయన రాజ్యాన్ని నీతిని సన్నిధిని వాక్యాన్ని ప్రార్థనలో గడపకుండా అన్నిటినీ పక్కనబెట్టి నీవు కోరుకున్న దాని కొరకు పరిగెత్తావు కాబట్టి నువ్వు ఓడిపోయావేమో దేవుడి ఉదయకాల సమయంలో అంటున్నాడు బిడ్డ ఇక అవన్నీ పక్కన పెట్టి నా రాజ్యమును నీతిని మొదట వెతుకు నీకేం కావాలో అన్నీ నేను అనుగ్రహిస్తాను మాట తప్పని దేవుడు మాట్లాడుతుండగా నువ్వు నమ్మగలిగితే ఉదయకాల సమయంలో ఇంక మీదట ప్రభువా మొదట నీ రాజ్యమును నీతిని వెతుకుతానయ్యా అని ఒక తీర్మానం తీసుకోగలిగితే నీకేం కావాలో నీవు అడగకమునిపే ఆయన రాజ్యమును నీతిని వెతికిన నీకు సమస్తమును ఆయన అనుగ్రహిస్తాడు పరిశుద్ధ తండ్రి నీ కొందనాలు నీ బిడలు నాయన నీ రాజ్యమును నీతిని మొదట వెతికి తద్వారా నీ ద్వారా ప్రవ్వ అన్నీ సమకూర్చుకునే వారిగా చేయమని ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ఆమెన్ గాడ్ బ్లెస్